నూతన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఉప సర్పంచులకు చెక్ పవర్ కల్పించాలని ఉప సర్పంచులు డిమాండ్ చేశారు. సర్పంచ్, ఉప సర్పంచులకు జాయింట్ చెక్ పవర్ కల్పించి గ్రామాల అభివృద్ధికి సహకరించాలని కోరారు. అలాగే ఉప సర్పంచులకు కూడా గౌరవ వేతనం అందించాలని డిమాండ్ చేశారు.
పెద్దపల్లి జిల్లా ఉప సర్పంచ్ల సంఘం ఆధ్వర్యంలో జిల్లాలోని ఉప సర్పంచులు కలెక్టర్ కార్యాలయంలో డీటీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఉప సర్పంచులకు చెక్ పవర్ కల్పించాలని కోరారు. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారం సర్పంచ్, ఉప సర్పంచులకు జాయింట్ చెక్ పవర్ను కల్పించాలన్నారు. కానీ ఇంతవరకు కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సర్పంచ్, ఉప సర్పంచులకు జాయింట్ చెక్ పవర్ కల్పించి గ్రామాల అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఉప సర్పంచులకు కూడా గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్రంలోని ఉప సర్పంచులతో కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
జిల్లాలోని ప్రతి ఒక్క మండలం లోపల ఉప సర్పంచుల ఫోరం ఎన్నుకోవడం జరిగింది. ఉప సర్పంచుల చెక్ పవర్ కోసమై జిల్లా కలెక్టర్ గారికి అధికారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు రావడం జరిగింది జిల్లా కేంద్రానికి. కాబట్టి పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం కేసీఆర్ గారు అయితే ఏ విధంగా ప్రకటన చేశారో చెక్ పవర్ సర్పంచ్ ఉప సర్పంచ్లకు జాయింట్ చెక్ పవర్ కల్పించాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల లోపల ఈ యొక్క చెక్ పవర్ విషయం లోపల వీరు మళ్ళొకసారి నిర్ణయం తీసుకొని చెక్ పవర్ విషయం లోపల స్పష్టమైన నిర్ణయం తీసుకొని ఎడల ఉప సర్పంచులు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ర్యాలీ దశల వారీగా అందరం కూడా మేము ఆందోళనకు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా ఈ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అనుకుంటున్నాం అనుకుంటున్నాం.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్స్లో మరి పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది చట్ట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఉప సర్పంచ్ సర్పంచ్కు జాయింట్ చెక్ పవర్ ఇస్తారని మరి ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటనను ఆ చట్టం రెండు వేల పద్దెనిమిది చట్టం అమలు ఇంకా పరచలేదు. ఆ పరచకపోవడం ద్వారా గ్రామ అభివృద్ధికి చాలా మరి ఇబ్బంది కలుగుతూ ఉన్నది. కాబట్టి తప్పకుండా రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్ట ప్రకారం సర్పంచ్ ఉప సర్పంచ్లకు జాయింట్ పవర్ చెక్ పవర్ను తొందరగానే అమలు చట్టాన్ని అమలు చేసి మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుచు.